ఓం గురుభ్యో నమః. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సుఖ సంతోషాలతో జీవించాలంటే వాస్తు ప్రకారం ఇంటిని నిర్మించుకోవడమే కాకుండా ప్రతిరోజు చక్కగా పూజ చేయాలి. పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో రాగి చెంబు నిండా నీళ్లు నీటిని పెట్టుకోవాలి. దీనివల్ల మీ ఇంట్లో సుఖ సంతోషాలు వెరవెల్లుతాయని చెబుతున్నారు. ఇంట్లో సానుకూలత పెరిగి ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయి. రాగి చెంబులో నీటిని ఉంచి దేవుని ముందు పెట్టాలి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్య ఫలితం లభిస్తుంది. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే శక్తివంతమైన రాగి చెంబులో ఉన్న నీటిలో నిక్షిప్తమై అది మీ ఇంటిని మంచి చేకూరుస్తుంది. అందుకే పూజ అనంతరం ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. రోజు పూజ చేయడం కుదరని వాళ్ళు రాగి చెంబులో నీళ్లు నింపి నింపి ప్రతిరోజు ఆ నీటిని మారుస్తూ దేవుని గదిలో పెట్టి నమస్కారం చేస్తే చాలు, రోజు పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. పూజ గదిలో రాగి చెంబు పెట్టాలనుకునేవారు రాగి చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో ఒక పుష్పము వేసి దేవుని గదిలో ఉంచి పూజ చేయాలి. పూజ గదిలో ఉండే రాగి చెంబుకు చాలా శక్తి ఉంటుంది. పూజ పూర్తయిన తర్వాత ఆ రాగి చెంబు ముట్టుకొని మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే కోరుకోండి. చాలా మీరు అనుకున్నట్టు కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే శుక్రవారం పూజ చేసేవాళ్ళు రాగి చెంబులో నీళ్లు వేసి అందులో రూపాయి బిళ్ళలు వేసి పూజ గదిలో పెట్టి పూజ చేయాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో సిరి సంపదలు వెళ్ళి విరుస్తాయి. పూజ పూర్తయిన తర్వాత ఆ రూపాయి బిళ్ళలు ఉంచండి. రాగి చెంబులు వేసిన రూపాయి బిళ్ళలను జాగ్రత్తగా మీరు రూపాయి బిళ్ళలను జాగ్రత్తగా మీరు వాటిని దాచిపెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. చాలామందికి ఇంటి స్థలం ఉన్న కానీ ఇల్లు కట్టుకోవడానికి కానీ డబ్బులు ఉండవు. అలాంటి వారు మీ ఇంట్లోనే ఈశాన్య దిశలో మట్టి కుండలు పెట్టి ఉంచుకోండి. ఈ దిశలో నీటి కుండలు ఉంచితే మీ ఇంట్లోకి అధిక డబ్బు వస్తుంది. దీంతో పాటు మీ ఇంటి కల త్వరగా నెరవేరే అవకాశం ఉంటుంది.
నిత్య దీపారాధన చేసేటప్పుడు చాలామంది ఒక దీపం మాత్రమే వెలిగిస్తుంటారు. కానీ మనం చేసే పూజలు దేవునికి రెండు దీపాలు వెలిగిస్తే చాలా మంచిది. ఈ రెండు దీపాలలో ఒకటిగా వేసి దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీపం వెల్ వెలిగించని వారు కనీసం వారంలో సోమవారం రోజు కానీ శుక్రవారం కానీ సాయంత్రం సమయంలో దీపం
సోమవారం రోజు కానీ శుక్రవారం కానీ సాయంత్రం సమయంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సోమవారం సాయంత్రం శివపార్వతుల పటం ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే శివానుగ్రహం లభిస్తుంది. మంగళవారం నాడు కానీ శుక్రవారం నాడు కానీ అమావాస్య నాడు కానీ దేవుడి పటాలను అస్సలు అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున దేవుని పటాలను శుభ్రం చేస్తే చాలా మంచిది. పూజ గదిలో పెట్టిన అక్షింతలకు దైవశక్తి ఉంటుంది. కాబట్టి పూజ చేసిన తర్వాత అక్షింతలను మీ తలపైన వేసుకుంటే దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. పంచముఖ.
పంచముఖ ఆంజనేయ స్వామి ఫోటోని ఇంటి గుమ్మం ముందు కానీ పెట్టుకోవాలి. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకొని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రం చెబుతుంది. మన హిందూ ధర్మం ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తులసి మొక్క ఉండేలా చూసుకోండి. ఎందుకంటే తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు రావని పండితులు చెబుతున్నారు. ఇప్పటి వరకు మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే శుక్రవారం రోజున మీరు తులసి మొక్క లేకపోతే శుక్రవారం రోజున తులసి మొక్కను తీసుకువచ్చి మీ ఇంటి తూర్పు దిశలో నాటండి. ఇక పూజ గదిలో రాగి చెంబులు ఉంచడానికి మరొక కారణం కూడా ఉంది. రాగి చెంబులో ఉన్న నీళ్లు ముక్కోటి దేవతలకు ప్రీతిపాత్రమైన ఆవాస ఆవాస స్థలం. అందుకే రాగి పాత్రలో నీటిని ఉంచడం వల్ల ఆ నీటిలో దేవతలు నివసిస్తారని నమ్ముతారు. కాబట్టి పూజ గదిలో నీటిని ఉంచడం చాలా అవసరం. అంతేకాదు, పూజ చేసే ముందు విగ్రహాలను శుభ్రం చేయడానికి, అభిషేకం చేయడానికి, పూజ చేయడానికి పూజ చేసే ముందు విగ్రహాలను శుభ్రం చేయడానికి, అభిషేకం చేయడానికి, పూజ గదిని సంప్రోక్షణ చేయడానికి కూడా ఈ నీటిని వాడు వాడేటప్పుడు దేవతలు సంతోషిస్తారట. దేవునికి నైవేద్యం నివేదించేటప్పుడు, కర్పూర హారతి ఇచ్చినప్పుడు కూడా నీటితోనే స్వామిని నివేదన చేస్తారు. కాబట్టి పూజ గదిలో నీటిని పెట్టుకోవడం చాలా ముఖ్యమైన చాలా ముఖ్యమైన విషయానికి పూజ గది నీటి విషయంలో మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎప్పుడు పూజ చేసినా పాత నీటిని మార్చి కొత్త నీటిని పూజ గదిలో పెట్టుకోవాలి. పూజ చేసే ముందు రాగి చెంబులో ఉన్న పాత నీటిని మీ ఇంటి ముందు ఉన్న తులసి కోటలో పోసి, రాగి చెంబును నీటితో శుభ్రంగా కడిగి అందులో శుభ్రంగా కడిగి అందులో కొత్త నీటిని నింపి పూజ గదిలో పెట్టాలి. పూజ చేస్తే ఆ పూజకు ఎటువంటి ఫలితం ఉండదు. మన హిందూ సంప్రదాయంలో చాలామంది దేవాలయాలకు వెళ్తూ ఉంటారు. దేవుని గుడిలో ఉన్న తీర్థాన్ని కూడా ఒక రాగి చెంబులోనే ఉంచి అందరికీ అందులో అందులో నుంచి పంచుతారు. ఇదే విధంగా మన ఇంట్లో కూడా పూజ గదిలో స్వామివారి ముందు ఒక రాగి చెంబులో నీటిని ఉంచడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. అయితే ఇలా రాగి చెంబును మాత్రమే ఎందుకు ఉంచాలి, వేరే చెంబులో పెట్టొచ్చా అనే సందేహం మీకు అనే సందేహం మీకు రావచ్చు. దీనికి గల కారణాలు పరిశీలిస్తే ఈ విధంగా రాగి చెంబులో నీరు ఉంచడం వలన సర్వ దేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా చేయడం వలన దేవతలు సంతోషపడి మనం కోరుకున్న కోరికలన్నింటినీ తప్పకుండా తీరుస్తారని ఆత్మాధిక ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఒక నీటి కలశం పెట్టుకుంటే చాలా మంచిది. ప్రధాన ద్వారం ద్వారా నీటిలో నింపిన కలశం ఉంచడం వల్ల ఇంట్లోకి శ్రేయస్సు వస్తుంది. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తి కలశంలో ఉంటుందట. రాగి చెంబులో నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు కుంకుమలు వేసి మీ ఇంటి బయట గడప పక్కన ఉంచితే మీ ఇంట్లోకి దేవతలు ప్రవేశిస్తారట. ఎవరైతే డబ్బు కొరతలతో బాధపడుతున్నారో, వ్యాపారాలలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గాజు గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకుమలు వేసి మీ ఇంట్లో ఈశాన్య మూలన పెట్టుకోవాలి. ఇలా చేసే ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. శుక్రవారం రోజున బియ్యం కొనుగోలు చేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. రాత్రి పడుకునే ముందు ఇంట్లో రెండు లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ రాత్రి పడుకునే ముందు ఇంట్లో రెండు లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.